ఇతగాడేమో ఇర్మియా దైవ సేవకుడు, ఇతగాడేమో కుమ్మరి. యేసు ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, దైవజనుడైన ఇర్మియా, దైవజనుడైన ఇర్మియా, నీవు లేచి ఎవరింటికి వెళ్ళమన్నాడు? ఎవరింటికి వెళ్ళమన్నాడు? ఏంటి దినకరు? Praise the lord. ఆ తిండికి లేచి కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే, ఓయ్ అసలుకి నీకు అభిషేకం ఎక్కువ, అక్కడికి వెళ్ళి కుమ్మరితో మాట్లాడబాకో, నువ్వు అక్కడికి వెళ్ళగానే కంటిన్యూ చేద్దామా, నేను అక్కడ నా మాటలు నీకు తెలియచేయుదును.
తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
ఇదిగో ఇదిగో అయ్యగారు లేచి ఎవరింటికి వెళ్ళిపోయాడంట?
కుమ్మరి ఇంటికి కుమ్మరి ఇంటికి
కొంచెం గట్టిగా చెప్పాలి. నేను లేచి కుమ్మరి ఇంటికి పోగా వాడు
వాడు తన సారి మీద పని చేయుచుండెను
తన సార మీద ఏం చేస్తున్నాడంట?
పని చేయుచుండెను.
తన సార మీద పని చేస్తున్నాడు.
ఆ కుమ్మరి జిగటి మంటితో చేయుచున్న
ఆ కుమ్మరి జిగటి మంటితో చేయుచున్న కుండ వాని చేతులు ఏమైపోయిందంట?
చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా విడిపోయింది.
ఒక్కరు చదువుతారు, మిగతా వాళ్ళందరూ నా వైపు చూడాలి. వారి చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని
ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా తనకు యుక్తమైనట్లుగా
కుమ్మరి తనకు నచ్చినట్లుగా
దానితో మరి ఒక కుండ చేసెను.
ఒక కుండని తయారు చేసాను. ఇప్పుడు ఈ మాటలన్నీ నాకెందుకు చెప్తున్నావయ్యా? అట్లా పుట్టుకోనంత. Praise the lord. ఈ మాటలు అసలు కుమ్మరి ఏంటి, కొండ ఏంటి, మట్టి ఏంటి, విడిపోటు, ఇవి నాకెందుకయ్యా? నేను సేవకుని, నేను సువార్త చెప్పాలి, నేను వాక్యం చెప్పాలి, నేను అద్భుతాలు చేయాలి, నేను దెయ్యాలు ఎలగొట్టాలి, ఇది కదా నా దర్శనం. కుమ్మరి దగ్గరికి ఎందుకు పంపించావా అంటే, ఆకాశం ముందున్న దేవుడు అంటాడు, ఏయ్ ఇర్మియా వినాలే, ఇర్మియా, కుమ్మరి కుమ్మరి తన సార మీద ఏం చేస్తున్నాడంట? కొంచెం గట్టిగా చెప్పాలి, మీ నోరు తెరిచి చెప్పండి అమ్మా. Praise the lord. పని చేస్తున్నాడు, ఒక కుండని తయారు చేస్తున్నాడు. ఈ తయారు చేసే విధానములో కుండంతా పూర్తయిపోయింది. ఇక ఓపికని మూట చేసుకొని కుండని ప్రక్కన పెడదామని పెట్టే సమయంలో అంచులో కాస్త నీరు ఎక్కువైపోయి కుండ పగిలిపోయింది. ఈ కుమ్మరి ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు నీళ్ళు ఎక్కువైనాయి కదా, కొంచెం మట్టిని కలుపుకొని మరలా తన సారి మీద ఒక కుండని మరలా ప్రయత్నం చేస్తున్నాడు. ఈసారి సగం వరకు రాగానే ఇప్పుడు మట్టి ఎక్కువైపోయి సార తిరగట్లా. కుమ్మరి మరలా ఓపికను చేసుకొని మరలా ప్రయత్నం. ఎన్నిసార్లు ఆ కుండ పగిలిపోతున్నా, ఎన్నిసార్లు ఆ కుండ విడిపోతున్నా, కుమ్మరి మనసులో ఏముందో తెలుసా? ఏ విధము చేతనైనా నా చేతిలో ఉన్న ఈ మట్టికి ఒక రూపాన్ని నేను ఇవ్వాలి. హల్లెలూయా. ఇది నాకెందుకు చెప్తున్నావయ్యా అంటాడు ఈ పాస్టర్ గారు. నీకెందుకు చెప్తున్నానంటే, ఇర్మియా కుమ్మరి దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నానంటే, మట్టి కుమ్మరి చేతిలో ఉన్నందున, మట్టి కుమ్మరి సార మీద ఉన్నందున కుమ్మరి మట్టికి ఒక రూపాన్ని ఇవ్వగలిగాడు. ఆమేన్. ఈ రోజున నీవు కూడా ఇశ్రాయేలులారా, కుమ్మరి చేతిలో మట్లున్నట్లు మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా చెప్దామా? కొంచెం గట్టిగా చెప్దామా? సహజంగా ఆలోచించేద్దాం. అసమానుడైన మానవుడే ఒక కుండకు రూపం ఇచ్చినప్పుడు, అదిగో అదిగో శూన్యములో సృష్టిని వేలాడదీసిన వాడు. హల్లెలూయా. నోటి మాటతో సృష్టిని కలుగు చేసిన వాడు. ఆయనకు అసాధ్యమైనది నేను మీకు రూపాన్ని ఇవ్వలేనా? నిశ్చయముగా ఈ చివరి రోజు నా ప్రభు నీ మదిలో నాటడానికి ఇష్టపడుతున్న మాట ఏంటి తెలుసా? కుమ్మరి కుండకు రూపం ఇచ్చినట్లుగా ఈ సంవత్సరం ముగింపులో నా ప్రభు నీకు ఒక రూపం ఇవ్వబోతున్నాడు. పరిస్థితులన్నీ దిగజారిపోయాయని, ఆశలన్నీ ఆవిరైపోయాయని, కోరికలన్నీ కలగా మిగిలిపోయాయని, ఈ రాత్రి ఒకవేళ నీ పరిస్థితులు కూడా ప్రమాద పంచుల్లో ఉంటే, నీ ఆశలన్నీ ఆవిరైపోతుంటే, నీ వాళ్ళందరూ నీకు దూరంగా నిలబడుతున్న వేళ, ఒంటరిగా నిరీక్షణ కోల్పోయి నిత్యము చాటుగా కన్నీళ్లు కారుస్తున్న నీ స్థితిని చూసిన దేవుడు ఖచ్చితంగా యిర్మీయాతో మాట్లాడినట్లుగా నీతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. కుండకు రూపం ఇచ్చిన దేవుడు నీకు ఒక రూపం ఇవ్వబోతున్నాడు. పది నెలలు ప్రయత్నాలు చేసి చేసి అలిసిపోయావు కదా. పది నెలలు హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేజారిపోయావు కదా. పది నెలలు ప్రయాస పడుతూ పడుతూ ఓడిపోతూ వచ్చావు కదా. ఓటమి అంచుల్లో నిలబడిన నీతో నా ప్రభు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఏడవ రోజు దేవుని చిత్తానికి నువ్వు తల వంచగలిగితే, దేవుని ఆలోచన నువ్వు తల వంచగలిగితే, దేవుని వాక్యానికి నిన్ను నీవు అప్పగించుకోగలిగితే, దేవుని వాక్యానికి నిన్ను నువ్వు సమర్పించుకోగలిగితే, ఖచ్చితంగా ఈ పదకొండో నెలలో నీకు ఒక రూపం పుట్టునుగాక.